సనాతన సాంప్రదాయమైన మన భారతదేశంలో స్త్రీలను దేవతల్లాగా పూజిస్తారని, అటువంటి స్త్రీలను కించపరిచే విధంగా మాట్లాడడం వైఎస్ఆర్సీపీ నాయకులకు తగదని చిత్తూరు పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు కర్నాల అరుణ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. దేశంలోనే ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని నిర్మించేందుకు రైతులు, మహిళా రైతులు తమ భూములను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి అందజేసి త్యాగం చేశారని, అటువంటి రాజధాని నిర్మాణానికి సహకరించిన మహిళలను అగౌరవంగా మాట్లాడడం తగదని అన్నారు. ఈ మీడియా సమావేశంలో మహిళా నాయకురాండ్లు కుమారమ్మ, కళ్యాణి, భారతి, సరోజమ్మ, లలితమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రమంతా సాక్షి ఛానల్లో ఉదయం మురళీకృష్ణ అనే అతను మాట్లాడింది ఏమనే విషయం ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మహిళా లోకం కూడా అంతా భగ్గుమంటున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన రాష్ట్రానికి ఒక మంచి రాజధానిని నిర్మించాలనే ఉద్దేశంతో అసెంబ్లీలో రైతుల దగ్గర నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించారు భూముల్ని. సేకరిస్తే దానికి ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి మద్దతు తెలియజేయడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా. తర్వాత ప్రధానమంత్రి గారు కూడా వచ్చి భూమి పూజ చేసి నీరు మట్టి ఇచ్చి ఇదే రాజధాని అని ఆనాడు చెప్పడం జరిగింది. మాట తిప్పను మడమ తిప్పననే జగన్మోహన్ రెడ్డి నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో గెలిచిన తర్వాత సీఎం అయినాక మూడు రాజధానులను తీసుకొని వచ్చావు. తీసుకొని వచ్చి మూడు రాజధానుల కథ మహిళా రైతుల్ని కొట్టి వాళ్ళ మీద లేని కేసులు పెట్టి వాళ్ళని చాలా హింసలకు గురి చేశావు. చరిత్రలో వాళ్ళు మిగిలిపోయారు. ఎందుకంటే రైతుల కన్నీరు ఎలా ఉంటుందని నీకు ప్రజలందరూ పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కూడా బుద్ధి రాలేదు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకుంటుండేది ఎక్కడండి? తాడేపల్లి. అది ఎక్కడ? రాజధాని దగ్గరే కదా. నీ కొంపలో ఉండేది కూడా ఆడవాళ్ళే కదా. నువ్వు కూడా రాజధాని దీంట్లోనే కదా ఉన్నావు. మళ్ళీ నీ ఛానల్లో ఈరోజు కంపెనీలు వచ్చి ఈరోజు మళ్ళీ నలభై వేల ఎకరాలు నలభై ఎకరాల ప్రజలు ఇవ్వడానికి మళ్ళీ రైతులందరూ ముందుకొచ్చి మళ్ళీ డెవలప్మెంట్ కంపెనీలు అంతా వస్తుంటే దేశంలోనే నెంబర్ వన్ గా చేయాలని చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని చేయాలనుకుంటుంటే దానికి మళ్ళీ ఎలా నాశనం చేయాలన్న దురుద్దేశంతో నీ సాక్షి ఛానల్లో నీ ప్రమేయం లేకుండా వాళ్ళు మాట్లాడుంటారా? ఎందుకంటే మీ యొక్క అవినీతి అక్రమాలంతా చిట్టా విప్పుతున్నారు కాబట్టి దాన్ని తప్పుదోవ పట్టించడానికి. అసలు అమరావతి అంటే అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డి నీకు? ఇంద్రుడు పాలించిన రాజ్యాన్ని అమరావతి అని ఎంతో గొప్ప చరిత్ర దేవతలు చెప్పుకున్న పేరును పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి దీన్ని నువ్వు మహిళలు సెక్స్ రాకెట్ చేస్తున్న ప్రదేశం అని చెప్తావా? నీలాంటి వాళ్ళని ముందు పెద్దలు చెప్పేవాళ్ళు. అరగుండు కొట్టించి మహిళల గురించి ఎవరైనా మాట్లాడితే నీ సాక్షి ఛానల్లో మాట్లాడిన ఆ మురళీకృష్ణని అరగుండు కొట్టించి చెప్పులతో కొట్టి మహిళలందరూ మాల నేను ఊరేగించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటి గుర్తు చేయి, నీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, నీ భార్య కూడా ఒక మహిళ, నువ్వు కూడా తాడేపల్లిలోనే ఉన్నావు. అంటే నువ్వు కూడా అప్పుడు మీ వాళ్ళు మీ పార్టీ వాళ్ళు అంబటి రాంబాబు ఎక్కడుండేది? అక్కడే కదా, రాజధాని పరిసర ప్రాంతాల్లోనే కదా. ఆయన కూడా ఎమ్మెల్యేగా మినిస్టర్గా చేశాడు. అంటే మీ వాళ్ళు అర అర అరగంట గంట అన్నట్టు మినిస్టర్గా ఉన్నప్పుడు చేసినట్టు మా నాయకులు అనుకుంటున్నారా మీరు? ఏమన్నా సిగ్గుండాలి మీకు మాట్లాడేదానికన్నా.